జనగామ జిల్లా పాలకుర్తి మండల కేంద్రం సిద్ధార్థ విద్యాలయంలో యాంటీ డ్రగ్ వారోత్సవాల్లో భాగంగా వారం రోజుల పాటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు Telangana anti narcotics bureau T G NAB Hyderabad ఆధ్వర్యంలో వరంగల్ సిపి సన్ప్రీత్ సింగ్ ఐపీఎస్ ఆదేశాల మేరకు సిద్ధార్థ విద్యాలయంలో ప్రిన్సిపల్ జక్కుల రవీందర్ అధ్యక్షతన పాలకుర్తి సిఐ జానకిరామరెడ్డి, ఎస్ఐ దూలం పవన్ కుమార్ విద్యార్థులకు యాంటీ డ్రగ్స్ వాడకం వల్ల కలిగే దుష్ప్రభావాల గురించి పిల్లలకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా డ్రగ్స్ వాడము, ఇతరులకు అవగాహన కల్పిస్తామని ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో సిద్ధార్థ విద్యాలయ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
డ్రగ్స్ మీద ఎలాంటి దేశానికి నష్టం జరగకుండా మనం కాపాడుతామని ప్రామిస్ చేస్తున్నాం, right? Say loudly, right?
Once again. Um. Say loudly.